హరి ఓం, హరే కృష్ణ. గత 16 సంవత్సరములుగా నాతో ఉండి నా సేవలో భాగమైన నా బుజ్జి తల్లి ఆల్టో. ఈ బుజ్జి తల్లి ఎంత సేవ అంటే ఆ కొండలు మెట్టలు ఎలా వెళ్ళింది తెలియదు. మరీ ముఖ్యంగా పాడేరులో ఆ ప్రాంతాల్లో ఒక్కొక్క పాఠశాలకు వెళ్ళాలంటే 25 కిలోమీటర్లు, 26, 30 కిలోమీటర్లు అలా ఎక్కేసి అలా దిగేసి పాపం విశ్రాంతి తీసుకుంటుంది. అనకాపల్లి కృష్ణ మందిరం నందు. అయితే గత 16 సంవత్సరాలుగా సేవలో నిమగ్నమై ఈరోజు విశ్రాంతి తీసుకుంటుంది. అదేవిధంగా ప్రభుజీ సహకారంతో అనకాపల్లిలో వైద్యం కూడా జరుగుతుంది. దీనికి వైద్యం అలాగనే అతి త్వరలో మరలా నా దగ్గరకు వచ్చేస్తుంది. 6వ తేదీ మే 6కంతా కూడా పరిపూర్ణంగా మరలా సేవ చేయటానికి ముందుకు వస్తుంది. కారు ఏంట్రా, ఈ రిలేషన్ ఏంద్రా అంటే, నిజంగా నా ప్రయాణం 2016 ఏజెన్సీలో పనిచేసింది, కోవిడ్లో పనిచేసింది. ఈరోజు మరీ అద్భుతంగా పాడేరు ప్రాంతాల్లో కొండల మెట్లెక్కి దిగింది, ఎన్నో గాయాలతో చికిత్స పొందుతుంది. 6వ తేదీ రిలీజ్ అవుతుంది ఆరోగ్యంగా. ఇంజన్ ఎంత బాగుంటుందంటే చాలా అద్భుతం, సంతోషం. ధన్యవాదాలు.